హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది వచ్చేసరికి తుంగనాథ్ ఆలయం అండి. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శివాలయంగా ఈ ఆలయాన్ని పిలుస్తూ ఉంటారు. ఇక్కడ క్లైమేట్ కూడా ఎప్పుడు ఒకేలా ఉండదండి. అప్పటికప్పుడే వర్షం అనేది కురుస్తుంది, అప్పటికప్పుడే ఎండ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడికి వెళ్ళటం కూడా చాలా కష్టమైన ప్రయాణం అని చెప్పుకోవచ్చు. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రుద్రప్రయాగ జిల్లాలో ఐదు పంచ కేదార్ దేవాలయాలు ఏవైతే ఉన్నాయో ఈ దేవాలయాలలో అత్యంత ఎత్తైనదే ఈ తుంగనాథ్ ఆలయం. ఇక్కడికి చేరుకుంటానికి గుర్రాలు కూడా అవైలబిలిటీలో అయితే ఉంటాయండి. ఈ గుర్రాలకి ఎంత ప్రైస్ తీసుకున్నారు, ఇలాంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. వీడియో అనేది పూర్తిగా అయితే చూడండి. కేదార్నాథ్ ఆలయంలో దర్శనం అయిపోయిన తర్వాత కిందకి దిగిన తర్వాత కేదార్ నుంచి మనకి బద్రీనాథ్ ఏదైతే ఉంటుందో బద్రీనాథ్ వెళ్ళే దారిలో మనకి ఈ తుంగనాథ్ ఆలయం అనేది రావటం జరుగుతుంది. జనరల్ గా ఈ రూట్ లో మనకి వెహికల్స్ అనేవి అవైలబిలిటీలో అయితే ఉండవండి. మనం ముందుగా మాట్లాడుకున్న మన వ్యాన్ ఏదైతే ఉంటుందో ఆ వ్యాన్ కావచ్చు, మనం ఏది మాట్లాడుకుంటామో అది వాళ్ళకి మనం చెప్పాలన్నమాట. మనం మేము ఇట్లా తుంగనాథ్ వెళ్ళాలనుకుంటున్నాం, అక్కడ కూడా తీసుకెళ్ళని ముందే మనం మాట్లాడుకోవాల్సిన ఇదైతే ఉంటుంది. లేదన్నట్లయితే వాళ్ళు సపరేట్ ఛార్జ్ అనేది మీ దగ్గర నుంచి చేయడం జరుగుతుంది అనమాట. సో మేమైతే ముందుగానే ఈ తుంగనాథ్ టెంపుల్ను కూడా మా టూర్లో ఇంక్లూడ్ చేసుకున్నాం కాబట్టి వారికి చెప్పాం. వారు తీసుకొచ్చి ఈ స్టార్టింగ్ పాయింట్ ఇది కింద అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే దింపడం జరిగింది. ఇక్కడి నుంచి మనం మొత్తం ట్రెక్కింగ్ అనేది ఉంటుందన్నమాట. ఇది మొత్తం కూడా ఒక ఫైవ్ కిలోమీటర్స్ వరకు కూడా మీకు ట్రెక్కింగ్ అనేది ఉంటుంది. వాళ్ళు జనరల్గా చెప్పడం ఏమని చెప్తారంటే త్రీ కిలోమీటర్స్ ఫోర్ కిలోమీటర్స్ అని చెప్తారు. కానీ ఈ ప్లేస్ అనేది చాలా ఎత్తుగా అయితే ఉంటుందన్నమాట. గుర్రాలు వెళ్ళటానికి చాలా ఇబ్బంది పడ్డాయి, అంత ఇదిగా అయితే ఉంటుంది ఈ ప్లేస్ అనేది. ఎందుకని ఇంత కష్టంగా ఉంటుందంటే ఆల్రెడీ మనం కేదార్నాథ్లో ట్రెక్కింగ్ అనేది చేసి వస్తాం, మళ్ళీ ఇక్కడ ట్రెక్కింగ్ చేయాలంటే కొంచెం ఇబ్బంది పడతాం. మీకు ఇక్కడ షెడ్ అనేది కనిపిస్తుంది కదా, ఈ షెడ్లోనే మనకి గుర్రాలు పాయింట్ అనేది ఉంటుంది. మన వెయిట్ అనేది చెక్ చేస్తారు అక్కడ. వెయిట్ చెక్ చేసి ఎనభై కేజీల లోపు ఉన్నట్లయితే, ఎనభై రెండు కేజీలు ఉన్నా సరే మనకి నైన్ హండ్రెడ్ రూపీస్ అనేది తీసుకోవడం జరిగింది గుర్రానికి. ఈ గుర్రం ఏమిటి ఒక వ్యక్తి అనేది వస్తారు మనకి పైదాకా పైదాకా మనకి డ్రాప్ చేసి వెళ్తారనమాట. సో ఆ వ్యక్తికి వచ్చేసరికి ఒక హండ్రెడ్ రూపీస్ అనేది తీసుకుంటారు. టోటల్గా ఒక థౌజండ్ రూపీస్ అనేవి ఈ గుర్రాలకైతే మనకి అవటం జరుగుతుంది. నడిచి వెళ్దాం ఏముందిలే అని మాత్రం అనుకోకండి, చాలా చాలా కష్టం అనమాట. మనకి కేదార్నాథ్ అంతకన్నా కూడా ఇంకా హెవీగా ఉంటుంది. అంటే రూట్ అనేది బాగా అప్ అనేది ఎక్కాలన్నమాట. సో ఎక్కేటప్పుడు గుర్రానికి అమౌంట్ అయితే అయింది, ఇచ్చేసి మీరు ఎక్కి వెళ్ళండి. దిగేటప్పుడు మాత్రం నడుచుకుంటూ దిగేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. మేము కూడా అలాగే వెళ్ళాం, గుర్రాల మీదే పైకి వెళ్ళాము. దిగేటప్పుడు మాత్రం నడుచుకుంటూ దిగేసాం. ఈజీగా టూ అవర్స్లో దిగేయటం అయితే జరిగిందనమాట. మేము వెళ్ళింది వచ్చేసరికి మే నెలలో అయితే వెళ్ళటం జరిగిందండి. సో అప్పటికి మంచు అనేది ఏమీ లేదనమాట, ఇబ్బంది ఏమీ లేదు, రూట్ అంతా కూడా క్లియర్గానే ఉంది. ఇక్కడ వాతావరణం కానీ చూసుకున్నట్లయితే ఎప్పుడు ఏ సీజన్లో చూసుకున్నా చల్లగానే ఉంటుంది. వేసవి కాలంలో అయితే కొంచెం బెటర్గా అయితే ఉంటుంది, మనం వెళ్ళి రావడానికి అనుకూలంగా అయితే ఉంటుందన్నమాట. అదే మనకి చలికాలం కానీ ఇతరితర కాలాల్లో చూసుకున్నట్లయితే చాలా చలిగా అయితే ఇక్కడ ఉంటుందండి. శీతాకాలం అయితే అసలు ఈ మంచు పట్టడం వల్ల ఈ గుడిని ఈ ఈ ట్రెక్కింగ్ దారి కానీ పైన టెంపుల్ కానీ మొత్తం ఆరు నెలల పాటు మనకి మామూలుగా కేదార్నాథ్ అలాగే బద్రీనాథ్ ఈ ఆలయాలతో పాటే ఆరు నెలలు క్లోజ్ చేసే ఉంటుంది. తర్వాత ఆరు నెలలు శీతాకాలం అయిపోయిన తర్వాతనే మనకి ఓపెన్ అయితే చేస్తారు. మనకి కేదార్నాథ్, బద్రీనాథ్ ఇవి ఏవైతే ఓపెన్ చేస్తారో అదే టైంలో ఓపెన్ చేస్తారు. వాటికి యాత్రికులు అనే వాళ్ళు వస్తారు కదా, వాటితో పాటు ఈ టెంపుల్ను కూడా విజిట్ చేస్తారు. అయితే ఇప్పుడు ట్రెక్కింగ్ చేసే వాళ్ళు తప్పనిసరిగా ఇక్కడ ఈ సైడ్లో మీకు ట్రెక్కింగ్ చేసే వాళ్ళు ఆల్రెడీ మీకు కనిపిస్తూ ఉంటారు. వారి చేతిలో కంపల్సరీ కర్రలు అనేవి, స్టిక్స్ అనేవి ఉన్నాయి, గమనించండి. ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా ఈ ట్రెక్కింగ్ చేసేటప్పుడు కంపల్సరీ స్టిక్స్ అనేవి తెచ్చుకోవాలి. మీరు అప్పు వెళ్ళేటప్పుడు ఇప్పుడు మేము జస్ట్ గుర్రాల మీద వెళ్తున్నాం, మనకి అక్కడ పైన టెంపుల్ అనేది ఉంటుంది. అక్కడ మనకి ఈ స్టిక్స్ అనేవి ఇస్తారనమాట. అక్కడ నుంచి తీసుకొచ్చి కింద అయితే ఇచ్చేసేయచ్చు. మనకి కింద ఇస్తే మళ్ళీ మనకి ఒక ట్వంటీ రూపీస్ అనేది తిరిగి ఇవ్వడం జరుగుతుంది. దాని తక్కువకి వాళ్ళు మళ్ళీ అక్కడ తీసుకుంటారనమాట. ఇలా ఉంటాయి ఈ స్టిక్స్ అనేవి కూడా కంపల్సరీ తీసుకోవాలి. మీరు కింద నుంచి ట్రెక్కింగ్ చేసే పని అయితే కిందే మీకు స్టిక్స్ అనేవి ఇస్తారు. ఆ స్టిక్స్ తీసుకొని మీరు పైదాకా అయితే చేరుకోవచ్చు అనమాట. ఇలా కొంత దూరం వచ్చిన తర్వాత గుర్రాలకి కొంచెం వాటర్ అయితే తాగించడానికి ఒక స్టాపింగ్ పాయింట్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి ఆ స్టాపింగ్ పాయింట్ దగ్గరే ఆగటం జరిగింది. ఇక్కడ కొంచెం ఒక పది నిమిషాలు కొంచెం వాటికి రెస్ట్ అనేది ఇస్తారు. అక్కడి నుంచి మళ్ళీ మనం గుర్రాల మీద అయితే వెళ్ళిపోవచ్చు, పైదాకా ఇంకా వెళ్ళిపోతారు, ఒకచాటే ఆగుతుంది అనమాట. ఈ తుంగనాథ్ క్షేత్రం విశిష్టత ఏంటన్నట్లయితే ఈ తుంగనాథ్ క్షేత్రం పంచకేదార్ ఆలయాలలో ఒకటి. ఈ పంచకేదార్ వెనక ఒక స్టోరీ అయితే ఉంది. కురుక్షేత్ర సంగ్రామం తర్వాత పాండవులంతా శివుణ్ణి ప్రసన్నం చేసుకోవాలనుకుంటారు. కురు సంగ్రామంలో తెలుసో తెలియకో చాలా మంది చంపుకుంటారు కాబట్టి దానికి సంబంధించిన పాపాలన్నీ కూడా తొలగిపోవటం కోసం పరమశివుణ్ణి వేడుకుంటానికి ప్రయత్నిస్తారు. అయితే పరమశివుడు మాత్రం వారికి కనిపించకుండా వృషభ రూపాన్ని ధరించి అక్కడే తిరుగుతూ ఉంటారు. ఇది ఒకసారి భీముని ఎదుట ఈ పరమశివుడు వృషభ రూపంలో కనిపిస్తాడనమాట. అలా చూడంగానే బాగా తేజస్సుతో వృషభం అనేది బాగా కనిపించేసరికి ఈ భీముడికి అర్థమైపోతుంది, ఖచ్చితంగా పరమశివుడే వృషభ రూపంలో తిరుగుతున్నాడు అని చెప్పేసరికి ఇంకా గట్టిగా పట్టుకునే ప్రయత్నం అయితే చేస్తాడనమాట. అలా చేసే ప్రయత్నంలో పరమశివుడు అదృశ్యమయ్యి వేరు వేరు చోట్ల వేరు వేరు భాగాలుగా ప్రత్యక్షం అవుతాడు. అలా వృషభ రూపంలో శివుడు ఐదు చోట్ల వెలసిన ప్రాంతాలే పంచకేదార్ క్షేత్రాలు. ఈ పంచకేదార్ క్షేత్రాల్లో వృషభ రూపంలోని శివుని బాహువులు పడిన చోటే తుంగనాథ్ క్షేత్రం. తుంగనాథ్ అంటే పర్వతం అని అర్థం. హిమాలయాలలో సమున్నత పర్వత శ్రేణికి అధిపతి కాబట్టే ఇక్కడ శివుని తుంగనాథుడు అని పేరుతో పిలుచుకుంటూ ఉంటారు. పేరుకు తగ్గట్టే ఈ ఆలయం పన్నెండు వేల అడుగుల ఎత్తులో ఉంటుంది. ప్రపంచంలోనే ఎత్తైన శివాలయంగా ఈ తుంగనాథ్ క్షేత్రాన్ని పిలుస్తూ ఉంటారు.
అలాగే మరొక ముఖ్యమైన విషయం అండి, ఇక్కడికి ఎవరైనా ట్రెక్కింగ్ చేయడానికి వెళ్ళినా, టెంపుల్ దర్శనం చేసుకోవడానికి వెళ్ళినా రెయిన్ కోట్స్ అనేవి తప్పనిసరిగా తీసుకువెళ్ళండి. ఎందుకంటే అప్పటికప్పుడే వర్షం వచ్చేస్తుంది, అప్పటికప్పుడే ఎండ అనేది వచ్చేస్తుంది. వాతావరణం అనేది, క్లైమేట్ అనేది క్షణానికి ఒక విధంగా ఇక్కడ మారిపోతూ ఉంటుంది. సో తప్పనిసరిగా ఈ జాగ్రత్తలన్నీ తీసుకొని వెళ్ళండి. లేదంటే తడిచిపోయి ముద్దయ్యారంటే మాత్రం ఇక్కడ ఉండే క్లైమేట్కి చలి విపరీతంగా మీకు చలి అనేది వేస్తుంది అనమాట. అంత కూలింగ్ ప్రదేశం ఇదంతా కూడాను. హిమాలయాల్లో తుంగనాథ్ పర్వత శ్రేణుల్లో భాగంగా చంద్రశిల అనే ఎత్తైన కొండ ఉంటుంది. ఇక్కడ నుంచి కొంచెం పైనే ఆ కొండ అనేది ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. సో ఈ కొండ మీద నుంచి చూస్తే నాలుగు వైపులా కూడా మొత్తం హిమాలయ పర్వతాలే మీకైతే కనిపించడం జరుగుతుంది. చుట్టూ ఎటు చూసినా సరే హిమాలయ పర్వతాలే దర్శనం అయితే ఇస్తాయి. ఈ కొండపైనే చంద్రుడు తపస్సు చేశాడు, అందుకనే చంద్రశిల అన్న పేరు వచ్చిందని కూడా చెప్తూ ఉంటారు. అలాగే ఇక్కడ రావణుణ్ణి సంహరించిన తరువాత శ్రీరాముడు ఇక్కడికి వచ్చి తపస్సు చేశాడు. ఆ సమయంలోనే మనకి తమిళనాడు రాష్ట్రంలో రామేశ్వరంలో రామనాథ ఆలయాన్ని కూడా నిర్మించాడు. ఇది పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒక ఆలయం అని కూడా చెప్తూ ఉంటారన్నమాట.
ఒకసారి ప్రపంచం tunganadu ఇదే, దీని అవతల చంద్రశిల.
ప్రపంచంలోనే ఎత్తైన శిఖరాల్లో ఉన్నటువంటి తుంగనాథ్ క్షేత్రం.
ఓకే,
ఈ క్షేత్రాన్ని దర్శించుకోవాలంటే చాలా పుణ్యం చేసుకొని ఉండాలి.
లొకేషన్ ఒకసారి వీక్షించండి.
ఈ ప్రదేశాన్ని వీక్షించండి.
ఏది రాలేదు శరభయ్య గారు?
ఈ ప్రదేశాలన్నీ కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటాయండి. మీరు ఎటు తిరిగి బద్రీనాథ్, కేదార్నాథ్ ఈ చార్ధామ్ ట్రిప్ అనేది పెట్టుకున్నప్పుడు కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ అయితే అయింది. పనిలో పని ఈ తుంగనాథ టెంపుల్కి సంబంధించిన ఈ ట్రిప్ కూడా పెట్టుకోండి. ఇవన్నీ కూడా మీరు కలిసి వస్తుందన్నమాట. మీరు మళ్ళీ మళ్ళీ వెళ్ళాలంటే ఈ కుదిరే ప్లేసెస్ కాదు కాబట్టి ఒకేసారి వీటిలన్నిటితో పాటు కలిపి పెట్టుకున్నట్లయితే మీకు టైం అనేది చాలా సేవ్ అవుతుంది. అలాగే మనీ కూడా చాలా సేవ్ అయితే అవుతుంది అనమాట. ఇక ఈ లొకేషన్స్ గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే, అంత ఎక్స్ట్రాడినరీ, అంత అద్భుతంగా అయితే ఉంటాయి అన్నమాట ఈ లొకేషన్స్ అన్నీ కూడాను. రిటర్న్లో మాత్రం మీరు నడిచి వెళ్ళిపోవచ్చండి, ఈజీగానే ఉంటుంది. ఎందుకంటే అప్ ఎక్కడం కష్టం, దిగటం కొంచెం ఈజీగానే ఉంటుంది, నో ప్రాబ్లం, వెళ్ళిపోవచ్చు. అక్కడక్కడ ఈ విధంగా షాప్స్ అనేవి ఉంటాయి, టీ షాప్స్ అలాంటివి ఉంటాయి. వీటిలో టీ వేడి వేడిగా అక్కడ టీ అనేది దొరుకుతూ ఉంటుంది. సో ఆ విధంగా టీ కానీ మ్యాగీ కానీ అలాంటివన్నీ కూడా దొరుకుతాయి. అలాగే స్నాక్స్, అన్ని రకాల స్నాక్స్ అయితే దొరుకుతాయి మనకి. కురుకురే కానీ లేస్ కానీ ఇలాంటివన్నీ కూడా దొరుకుతాయి. చాక్లెట్స్, బిస్కెట్స్ మనకి నార్మల్గా మనకి ఇక్కడ ఆంధ్రాలో ఎలాగైతే దొరుకుతాయో అక్కడ కూడా ఇవన్నీ దొరుకుతాయి. కాకపోతే మన ఫుడ్ అంటే రైస్ ఇలాంటివి దొరకటం కష్టం. అవి తప్పించి మిగతా స్నాక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి నార్మల్గానే దొరుకుతాయి అన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.